Hi viewers, welcome to Dr.Facts. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ అల్సర్ లేదా గ్యాంగ్రీన్ లక్షణాలు, దానికి హోమియోపతిలో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో తెలుసుకుందాం. సో అల్సర్ గురించి చెప్పుకుందాం. డయాబెటిక్ అల్సర్ అని మనం వింటూ ఉంటాం. అంటే ఎవరికైతే షుగర్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారో వాళ్లకు పాదాలకు చిన్నగా పుండ్లు ఏర్పడడం మనం చూస్తుంటాం. పాదాలకు కావచ్చు, వేళ్లకు కావచ్చు, కాళ్లకు కావచ్చు పుండ్లు ఏర్పడుతూ ఉంటాయి. ఆ పుండ్లు ఓ పట్టాన లొంగవు, తొందరగా తగ్గవు. ఆ పుండు రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఆ పుండు చుట్టూరా కూడా రెడ్డిష్గా మారుతుంది. దాని నుంచి కంప్లీట్గా నీరులాగా, రసిలాగా పస్ డిశ్చార్జ్ అధికంగా వస్తూ ఉంటుంది. దీన్ని డయాబెటిక్ అల్సర్ అని అంటాము. ఇది తొందరగా తగ్గదు. ఎన్నాళ్ళు? కొందరికి నెలలు, 2 నెలలు, 3 నెలలు పడుతుంది. కొందరికి సంవత్సరాలు కూడా పడుతుంది. అంత మొండివండి Ulcers అంటే. ఇక అల్సర్ బాగా చివరి భాగాలకు, అంటే వేళ్ల చివరి భాగాలకు, పాదాలకు కానివ్వండి, చేతులకు కానివ్వండి, వేళ్ల చివరి భాగాలకు వచ్చినట్లయితే అది గ్యాంగ్రీన్గా మారేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. గ్యాంగ్రీన్, GANG, gangrene అని అంటే అర్థం ఏంటంటే ఆ భాగంలో, అంటే ఆ డయాబెటీస్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు వేళ్ళు చివరి భాగంలో చిన్నగా నల్లగా పుండు ఏర్పడి అది ఊడిపోతుంది. అంటే మనం టచ్ చేసినా కూడా ఊడిపోతుంది. నొప్పి విపరీతంగా ఉంటుంది. కొన్నాళ్ళు గడిచినాక స్పర్శ జ్ఞానం తెలియదు. అలాంటి కండిషన్ ఉందంటే దాన్ని గ్యాంగ్రీన్ అంటారు. అప్పుడే దాన్ని మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే చేతి వేలు తీసేయాలండి, కాలు తీసేయాలండి అని అంటుంటారు సర్జన్. ఎందుకంటే దాన్ని తీసేయకపోతే ఇంకా శరీరం అంతా పాడయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇది గ్యాంగ్రీన్ లక్షణం అండి. అల్సర్ లేదా గ్యాంగ్రీన్ అనేటువంటివి ఇంత మొండివి అన్నమాట. సో ఈ అల్సరు, గ్యాంగ్రీను, కొందరు Cancer చివరి స్టేజ్ల్లో బాధపడుతుంటారు. అప్పుడు ఒళ్ళంతా పడుకున్నప్పుడు పొజిషన్లో అంతా ఒళ్ళంతా పుండ్లు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. దాన్ని బెడ్ సోర్స్ అని అంటాం, బెడ్ సోర్స్ అంటాం. సో పడుకున్నప్పుడు వీపు భాగము, బటక్స్ రీజను, లైక్ మడమ భాగం, ఇక్కడంతా కూడా పుండ్లు ఏర్పడిపోతాయి. బాగా దుర్వాసన, వాసన అధికంగా ఉంటుంది. ఆ వ్యక్తి పడుకున్న రూమ్లోకి వెళ్తే కూడా మనం భరించలేనటువంటి స్మెల్ వస్తూ ఉంటుంది, దుర్వాసన. Because ఆ పస్ డిశ్చార్జ్ వల్ల అంతా కూడా రూమ్ అంతా కూడా ఇలా వాసన వచ్చేస్తుంది, దుర్వాసన. సో ఆ దుర్గంధంతో ఏర్పడుతుందంటే అది బెడ్ సోర్స్కి సంబంధించిన వ్యక్తి, ఆ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వ్యక్తి. అందుకే మనం డాక్టర్ గారు వెళ్ళినప్పుడు కానీ చూసినప్పుడు చెప్తారు, ఒక పక్కకు మాత్రమే తిరిగి పడుకోకండి, కొంచెం కదులుతూ ఉండండి అని చెప్తారు. సరే, శరీరం సహకరిస్తే ఎవరమైనా కదులుతూ పడుకుంటాం. కొందరికి శరీరం సహకరించదు, అధికంగా బరువు ఉండడం మూలంగా. అలాంటి వ్యక్తులు ఎక్కువసేపు పడుకున్న పొజిషన్లో బెడ్ సోర్స్ అనేవి వస్తాయి. మనం బెడ్కి ఏ భాగం అయితే తగిలి పడుకుంటామో అక్కడ అంత పుండ్లు ఏర్పడిపోతాయి. అది బాగా రసిగా, రెడ్డిష్గా మారి, పింకిష్గా మారి బ్లడ్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవి బెడ్ సోర్స్ అంటాం. So foul smelling bed sores, ulcers, gangrenes కాకుండా మనకు కొన్ని యానిమల్స్ బైట్స్ ఉంటాయి. పాము కాటు, కుక్క కాటు, తేలు కాటు, ఇలా కొన్ని పాయిజనస్ యానిమల్స్, ఇన్సెక్ట్స్ వీటి వల్ల బైట్స్ ఏర్పడినప్పుడు చర్మం పైన మనకు ఒక లైక్ పాయిజన్ అనేది సెక్రెట్ అయ్యి అది ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే యాంటీవీనం అలాంటివి ఇస్తూ ఉంటారు, ఇంజెక్షన్స్. ఆ మెడిసిన్ వాడినప్పటికీ కూడా ఇది తొందరగా మానట్లేదండి, ఎక్కడైతే పాము కాటైందో మానట్లేదు, ఎక్కడైతే తేలు కుట్టిందో అది మానట్లేదు, ఇలాంటి లక్షణాలతో చాలామంది సఫర్ అవుతారు. అలాంటి వాళ్లకు మంచి హోమియోపతి మందు ఒకటి, పేరు ఎకినేషియా అంటాము. ECHI, ఎకినేషియా అనేటువంటి మందు. ఇది మొక్క నుంచి తయారు చేసినటువంటి మందే. ఈ మందు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మనం గత 4-5 రోజులుగా మనం ఎలా చెప్పుకుంటున్నాం, హోమియోపతి మందును వాటర్లో కలిపి తాగాలి అని చెప్తున్నాం. ఈ మెడిసిన్ని మాత్రము అప్లై చేయాలండి. ఈ చిన్న ఎకినేషియా అనేటువంటి మందును కొంచెం నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళల్లో ముంచినటువంటి దూది కాటన్ని కాస్త ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ రుద్దుతూ ఉండాలి, అప్లై చేస్తూ ఉండాలి. అలా ఎంత ఓ 2-3 గంటలకు ఒకసారి అప్లై చేస్తూ ఉండాలి. ఈ మొక్కలో ఆ యాంటీ వినమ్ ఔషధ గుణాలు ఉంటాయి, అంటే ఆ పాయిజన్ని తగ్గించేటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. తద్వారా ఎక్కడైతే కాటు వేసిందో, పాము కాటు, కుక్క కాటు, తేలు కాటు, ఇవేవి జరిగినా కూడా ఆ భాగంలో ఏర్పడినటువంటి మంటను, దురదను, ఆ పుండును తగ్గించేందుకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇది అప్లై చేస్తూ రెగ్యులర్గా ఉంటే, అలాగే బెడ్ సోర్స్ అని మనం చెప్పుకున్నాం, ఆ బెడ్ సోర్స్ భాగంలో కూడా చిన్నగా దూదిని వాటర్లో ముంచి 10 చుక్కలు ఈ మందు కలిపినటువంటి వాటర్లో ముంచి తూడుస్తే కూడా తగ్గుతుంది. అయితే ఇవన్నీ ఎందుకు అంటే తొందరగా హీల్ అయ్యేందుకు, తొందరగా మానేందుకు. ఎందుకు తొందరగా మానాలి? మానకపోతే అది సర్జరీకి దారితీస్తుంది. ఆ పుండు అనేది పెద్దగా పెరిగిపోతుంది అనుకోండి, మానకపోతే అది సర్జరీకి దారితీసే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ హోమియోపతి మందు వాడుకోండి, చాలా చక్కగా ఈ పాము కాటు వీటన్నిటికీ విరుగుడుగా పనిచేస్తుంది ఈ మెడిసిన్. ఇది రెగ్యులర్గా వాడుకున్నట్లయితే ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మనం తగ్గించుకోవచ్చు. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్ట్స్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడ డాక్టర్ ఫ్యాక్ట్స్లో కలుసుకుందాం. మీకేం డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Keep watching Doctor Facts. Thank you.